బంధువులే అంట చెప్పాను.
మేము ఉండేది అనంతపురం మేడం. మా స్వగ్రామం ఎనిమిది అక్కడే మేము ఉండేది. వచ్చి వచ్చి ఉన్నారు ఉన్నారు.
మన నెల్లూరులో మేయర్గా ఉన్నాను.
నేను ఇక్కడ బాగా
నా పేరు కోట్నూరు స్రవంతి. నేను యానాది బిడ్డను. కానీ మనకి ఇంకా సంవత్సర కాలం ఉంది. ఈ కూటమి వచ్చిన తర్వాత నా పదవిని తీసేసేయడం జరిగింది. సరే, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నాకు ఇంకా కాలం ఉంది కదా, గిరిజనులకు వచ్చినటువంటి రిజర్వేషన్ ఇంకా ఉంది, కా టైం ఉంది. ఆ టైం కాలంకి మన గిరిజనులకి ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే, మాకు రాకరా.
అంగన్వాడీ టీచర్ మేడం. మేడం మా నార్త్ మోపూర్ మేడం ఇది.
ఖచ్చితంగా వస్తా, మీరు పిలవాలి కానీ నేను ఎక్కడికైనా వస్తా. ఎక్కడ నాకు
ఇక్కడే మేడం. అంటే నార్త్ మోపూర్ ఉంది ఆటో మేడం మేడం. అక్కడ వచ్చే దారిలో ఈ నారా నేస్త్రమ్మ ఆ ఊర్లో ఉంటారు.
వచ్చే దారి
ఆ ఊర్లో ఇది మనకి ఇలా సంవత్సరం తిరుగుతుంది సార్. అంత మనకి ఇబ్బంది ఉండేది.
ఒకరోజు అబ్బాయికి
ఖచ్చితంగా వస్తాను.
మీరు లీవ్ తీసుకొని ఇవాళ వచ్చినా కూడా
లీవ్ తీసుకోవాలని ఏం లేదు, మీరు పిలిస్తే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను.
వస్తారంటే ఇప్పుడు వచ్చేస్తారు.
రాండి రాండి మేడం, నేను ఇంటి దగ్గరే. అది తీసుకురా సేనా.
సరే.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
ఏయ్.
ఎలా ఉన్నా అమ్మా? నమస్తే.
మీ ఇంటి పేరే మేడం పోట్లూరు లక్ష్మి అంటారు ఇంటి పేరు.
మా ఇంటి పేరు మా ఇంటి పేరు కూడా పోట్లూరి. నా పేరు స్రవంతి.
బాగాలేదమ్మా.
సీనన్న కొంచెం అటు వెళ్తావా?
ఆరోగ్యం అదే మంచి చూసుకో, ఆరోగ్యం చూసుకో, సరేనా? మా ఇంటికి వచ్చే నేను చూసుకుంటాను.
మా అమ్మని సాకుంటే పాపం
మా ఇంటికి వచ్చే చూసుకుంటా, మాకెవరు పెద్దోళ్ళు ఎవరు లేరు, సరేనా? సరే అమ్మా.
మంచిదమ్మా.
రాయా
నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా నా పేరు పోట్లూరు స్రవంతి, నెల్లూరుకి మేయర్గా ఉన్నాను. నాకు ఇంకా సంవత్సర కాలం టైం ఉంది. కూటమి వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక నన్ను ఏయో కుట్రలు చేసి దించేయడం జరిగింది. నేను ఇంకా ఏమంటున్నానంటే ఇంకా సంవత్సర కాలం టైం ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన, మన గిరిజనులకు వచ్చిన అవకాశాన్ని మన వాళ్ళకి ఇవ్వమని నేను చెప్తున్నాను. ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, మన క్యాస్ట్ వాళ్ళకి, మన కులానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళకి ఇవ్వండి అన్నది మాత్రమే నేను అడుగుతున్నాను. ఇంకొకటి, మిమ్మల్ని అందరూ కలిసి ఈ పాంప్లెట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. నా పేరు పోట్లూరు స్రవంతి. నేను నెల్లూరుకి నాలుగు సంవత్సరాలు మేయర్గా పనిచేశాను. ఈ గవర్నమెంట్ కూటమి వచ్చిన తర్వాత నేనేమంటానంటే టైం ఉంది, ఆ టైంలో మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి, మన కులానికి సంబంధించినటువంటి గిరిజనులకే ఇవ్వండి. నన్ను దించేసినా నాకేమి ఇది కాదు. ఇంకోటి ఏంటంటే మన కమ్యూనిటీకి వచ్చిన దాన్ని మన కమ్యూనిటీ వాళ్ళకి ఇవ్వాలంటే మిమ్మల్ని అందరినీ కలవాలంటే వచ్చాను. పాంప్లెట్ కూడా ఇవ్వాలని. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నా. నా పేరు పోట్లూరు స్రవంతి. ఈ గవర్నమెంట్ వచ్చినాక నన్ను కుట్రలు చేసి దించాడు జరిగింది. ఇప్పుడు నేనేం వేరే వాళ్ళకి అది ఇవ్వండి, మీకు ఇష్టమైన వచ్చిన వాళ్ళకే, మా కమ్యూనిటీ వాళ్ళకే ఇవ్వండి. రాక రాక వచ్చిన అవకాశాన్ని తీసేసేయడం అన్నది అన్యాయం కదా. మనకి ఏదో రాక రాక నలభై సంవత్సరాలకు ఒక అవకాశం వస్తుంది. అది మిమ్మల్ని అందరం కూడా కలిసి పాంప్లెట్ ఇవ్వాలి.
సంధ్య, సంధ్య,
నమస్తే.
ఎలా ఉన్నదమ్మా?
బాగుంది.
హాయ్ హాయ్
ఇది కూడా
వదినా.
మీదేనా? నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు? నా పేరు పోట్లూరు స్రవంతి. నేను నెల్లూరుకి మేయర్గా ఉన్నాను నాలుగు సంవత్సరాలు. ఈ గవర్నమెంట్ వచ్చినాక నన్ను దించడం జరిగింది. ఇంకా సంవత్సర కాలం టైం ఉంది. వీళ్ళ వైఫా?
ఆ,
పాప వెనకమా.
ఆ, లేదు లేదు మేడం, అక్కడ ఉంది.
లేదా కృష్ణ డ్యూటీకి వెళ్ళిపోతాను.
ఇక్కడే ఉన్నారా?
సార్ ఇదే మా హౌస్.
నమస్తే.
మేడం తెలుసుగా, మేడం తెలుసా?
ఓకే.
పెద్ద పాప,
పెద్ద పాప, చిన్న పాప నేను.
ఏ పెద్ద పాప పైకి ఎక్కు, మళ్ళీ కింద ఎక్కుతాం.
మీరు చిన్న.
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి పెద్ద.
అమ్మ సత్రమా? సత్రమేనా?
బోర్సుద్రం బోర్సుద్రం.
సత్రమా? సత్రమేనా? బోర్డు సత్రం. alluru mandal బోర్డు సత్రం ఉన్నటువంటి alluru mandal బోర్డు సత్రం ఉన్నటువంటి గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గత నాలుగు సంవత్సరాలుగా నేను మేయర్గా.